Welcome to Bharat Today Telugu news. Chittoor centre Palamaner ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత. ఇంటర్ విద్యార్థి యోగేష్ మృతిపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న పేరెంట్స్. పోలీసులతో తీవ్ర వాగ్వాదం. మృతదేహాన్ని చేతులపై మోసుకుంటూ కళాశాల వద్దకు చేరుకునే ప్రయత్నం. సుమారు 4 కిలోమీటర్ల మేర మృతదేహంతో ర్యాలీ నిర్వహిస్తున్న బంధుమిత్రులు. శాంతిపురం మండలం మృతుడి సొంత గ్రామం నుంచి భారీగా చేరుకున్న గ్రామస్తులు.
పోదాం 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 పోదాం.
మాకు వద్దు అంబులెన్స్ వద్దు, మేము బీదోళ్ళని మాకు కట్టుబడి పోసుకున్నారా? నా బిడ్డ చంపేసిరే, నా బిడ్డ చంపేసి సార్, మా బిడ్డ చంపేసిరే. మా చేత అయ్యాలంటే మా బిడ్డ అట్లా ఇచ్చింటే మేము ఎత్తుకోపోయింది.
జరుగుతుంది.
కాలేజ్ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉండండి, మాకు అంబులెన్స్ వస్తా ఉన్నారు, మీరు లేట్ చేస్తా ఉన్నారు.
మాకు పోలీసు వాళ్ళు సహకరిస్తా లేదు, అంబులెన్స్ వదలడం లేదు. మదర్ తెరిసా కాలేజ్ ఇన్స్టిట్యూట్కి చెడ్డ పేరు వచ్చేస్తుంది అని చెప్పి అడ్డుకుంటా ఉన్నారు. బాడీని వదిలేదు, బిడ్డ బిడ్డ పోతే పోని, ఏమన్నా పోని అని చెప్పి ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ మాకెవరు న్యాయం చేసేవాళ్ళు లేదు. ఇక్కడ మాకు చాలా బాధగా ఉంది. ఇక్కడ ఎవరిని అడగాలని తెలియదు మాకు. ఇక్కడ మాకు బండి ఎందుకు వదులుతా ఉంటారో తెలియదు మాకు.
కనీసం అంబులెన్స్ సహాయం కూడా గవర్నమెంట్ ఇట్లా బీదాలకు చేయకపోతే ఇంకేంటికి?
ఇక్కడ
మీకు పిల్లలు ఉన్నారు, మీరు కనిన్నారు, మా కడుపు కాళ్ళు మీరు ఎప్పుడు పోతారు?
బాబు నువ్వు చదువుకున్నావు కదా, చదువుకున్నావు కదా, చట్టం ఏం చెప్పు? వాడికి నిజంగా తప్పు చేసింటే పోలీసు వాడు ఏం వదలడు కదా, బంధువు ఏం కాదు కదా. ఏ బాబు నీకేం చెప్తున్నారు? వాడు నిజంగా ఏమైనా చేసింటే ఖచ్చితంగా జైలుకి పంపిస్తారు.
అన్న కొద్దిగా జరుపుకో
మీకు సమాధానం కాదురా బాబు, ఇప్పుడు మీరు ఏముంటే వాళ్ళు పిలిపించి మాట్లాడతారని చెప్తున్నారు.
కాదు మేడం, ఇప్పుడు పోలీసులు రాకపోతే ఏమవుతుంది మేడం?
చట్ట ప్రకారం కాలేజ్ దగ్గర పోయి ధర్నా చేస్తా అట్లా ఉండదు కదా. అట్లా నీకేమో స్టేషన్ దగ్గర పోయి పిలిపిస్తారు. స్టేషన్
కాదు.
ఏ బాబు చెప్పింది కాదని చెప్తే మళ్ళీ వేరే ఉంటది. అర్థమైందా?
తీస్తారా మేడం?
కొంచెంసేపు ఉండు.
డబ్బు ఉండే వాళ్ళకి ఒక లెక్క, డబ్బు లేని వాళ్ళకి ఒక లెక్క.
అట్లా లేదు, ఎవరైనా ఒకటే.
మేడం, కడుపు కాలుతా ఉంది మేడం. 17 సంవత్సరాలు
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
మీకు ఫ్యామిలీ ఉంది మేడం, ఒకసారి తెలుసుకోండి మేడం.
సార్ అట్లా కాదు చెప్పేది, వాడు వేరే ఏమన్నా.
మీరును అట్లే అంటే వేరే కథ ఉంటుందని అదేమో వేరే కథ. కొట్టండి మేడం, కొట్టండి మేడం. లేదు, ఉరి తీయండి మేడం, తీయండి మేడం, ఉరి తీయండి మేడం, కొట్టండి మేడం. మేడం మీ ఊర్లో ఉన్నాము ఇప్పుడు.
ఎట్లాది హాస్టల్ దగ్గర, కాలేజీల దగ్గర పిల్లలు పోయింటే సీసీ ఫోటో చూపియండి అంటే మేము చూపిము, ఏం చేసుకున్నారు చేసుకున్నా అంటారంట. మా ఊరు పిల్లలు 20 మంది పోయి వచ్చినారు, బీగాలు పెరిగి పెట్టుకున్నారు వాళ్ళు.
సరే, 100కి 100% యాజమాన్యాన్ని ఇప్పుడు వెళ్ళాల్సిందే సార్. ఎంతసేపు అన్నా కానీ సార్, రేపు కూడా కానీ ఇక్కడే ఉంటాం సార్. మేము మాత్రం మాకు జరిగిన అన్యాయం వేరే యాజమాన్యం.
మేము ఏం అడగలేదు కదా సార్. సీసీ ఫోటో చూపియాలా,
పేరు చెప్పునా?
సార్, నా పేరు వడివేలు, కుప్పం మండలం చందమూరు మాది. ఇక్కడ మదర్ తెరెసా ఇన్స్టిట్యూట్లో మా పిల్లల్ని జాయిన్ చేసినాము. ఇక్కడ అంటే మా బామర్ది కొడుకు మచ్చాని.
ఇప్పుడు వాడు ఇంటర్లో 3 సబ్జెక్టు ఫెయిల్ అయినాడు. సో మళ్ళీ మేము మా పిల్లోడిని అడిగినాము, వాడు ఇక్కడ ఉండేదన్నాడు. సప్లిమెంటరీ రాసి పాస్ చేసుకొని వచ్చారంటే వాడు విన్నాడు. సో తర్వాత కాలేజ్ నుంచి కాల్ చేసినారు. కాల్ చేసి మీ పిల్లోనికి మేము కోచింగ్ ఇస్తాము, ఇక్కడే కోచింగ్ ఇచ్చి మళ్ళీ సప్లిమెంట్ రాసేదానికి మంచి మార్కులతో రాపిస్తామని చెప్పినారు. కాలేజ్ ఫీజు హాస్టల్ ఫీజు 5,000 కట్టంటారు. హాస్టల్ ఫీజు తీసుకొని వచ్చేసినాము.
బాడీ వస్తుంది.
పిల్లోడే వచ్చేసినాడు, వాడు ఒక్కడే వచ్చినాడు, పిల్లోడు ఒక్కడే వచ్చినాడు. వచ్చి బుధవారం వచ్చి ఉన్నాడు. సో శనివారము 3 గంటలకి ఇట్లా హ్యాంగింగ్ అయింది శనివారం. సో అప్పుడు మాకేం చెప్పలేదు వాళ్ళు, ఇట్లా మీ పిల్లోడు కళ్ళు తిరిగి పడిపోయినాడు అని చెప్పినారు. హాస్టల్ మేనేజ్మెంట్ హాస్పిటల్ చేసినాం, హాస్పిటల్ రండి అని చెప్పినారు. సో హాస్పిటల్కి వచ్చి చూస్తే చనిపోయినాడు పిల్లోడు అని చెప్పినారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత మామూలుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము, కంప్లైంట్ చేసినాము. యజమాన్యం వచ్చి ఇంతవరకు ఏమీ స్పందించలేదు. ఒక మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్లో ఉండే మేనేజ్మెంట్ ఎవరు కానీ మనకి వచ్చి ఒక చిన్న ఇది కూడా మనకి సలహా కూడా చేయలేదు వాళ్ళు. మొత్తం పోలీసు వాళ్ళే వచ్చి మాట్లాడుతున్నారు, పోలీసు వాళ్ళే వస్తున్నారు, పోలీసు వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక్కడ యాజమాన్యం కనబడటం లేదు.
మీరు పోలేదు అక్కడికి?
అక్కడికి పోతే కూడా మమ్మల్ని అలో చేస్తూ ఉండలేదు. అక్కడికి మీరు పోలీసు వాళ్ళతోనే పోలీసుని పట్టుకొని మీరు రావాలి, మీరు ఇక్కడికి అంటారు.
కాలేజ్
సూసైడ్ నోట్ ఆపిల్ ఉందేనా?
సోషల్ నోటు మీద మాకు ఏ ఒక్క చిన్న అవగాహన లేదు. మా పిల్లని హ్యాండ్ రైటింగ్ కాదు అది,
కన్ఫామా?
Confirm sir. అది మా పిల్లని హ్యాండ్ రైటింగ్ కాదు అది. కానీ వీళ్ళు ఏది మాకు కరెక్ట్గా చెప్తా ఉండలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏదో అన్న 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 చెప్పండి అన్న, పూర్తి చేయండి అన్న. ఒక నిమిషం
స్టేషన్ పరంగానే, పోలీసు వాళ్ళ పరంగానే మేము వస్తున్నాము. సో మేనేజ్మెంట్ మా అబ్బాయికి మేము ఇంత కష్ట 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసి ఏం చేసినా కరెస్పాండెంట్ ఏది కానీ మాకు రెస్పాండ్ అవ్వలేదు సార్. ఇంతవరకు మాకు ఏదో ఒక చిన్న రెస్పాన్సిబుల్ వేయలేదు వాళ్ళు.
ఇప్పుడు
ఆయన తండ్రినా
కనీసం ఇంతవరకు కూడా వాళ్ళు చూడలేదు సార్. పదే వాళ్ళ బిడ్డ ఏంటో వాళ్ళు ఎట్లా ఉండిపోయింటారా సార్? 17 సంవత్సరాల గుండెల మీద సాగులు పెట్టుకుని పెంచినాను సార్. నా బిడ్డ ఒక్కసారిగా గుండె మీద బాంబు వేసినట్లు వేసినారు సార్ వాళ్ళు.
మాకు ఏ ఒక్క చిన్న
అన్న మీతో చివరిసారిగా మాట్లాడినా అన్నారు కదా, ఏం మాట్లాడారు అన్న?
సార్ తిన్నావా నాన్న, బాగున్నావు నాన్న, తిన్నావా అన్నాడు సార్.
ఎన్ని గంటలకి?
పొద్దున్న 8 గంటలు సార్ నన్ను శనివారము.
చెప్పలేము.
తర్వాత వండుకొని వాడు నువ్వు తింటువారంటే తిన్నాను అన్నాడు సార్.
ఒక్క నిమిషం సార్, కొద్దిగా జరుకోండి సార్, కొద్దిగా జరుకోండి సార్. సార్
మా వాళ్ళు దీంతో పాటు ఒకరు ఉంటారు, మీ వాళ్ళు వెనక ఫాలో కండి అంటున్నాము.
కొద్ది జరుకోండి సార్.
ఏ బాబు ఏమంట? ఏ బాబు ఏమంట? ఏ బాబు ఇట్రా.
చేయదానికి లేట్ చేస్తున్నారు సార్.
ఏ నాయనా, పుట్టేది రెడీ చేసిన దానికి ఏముంది?
ఉండమ్మా, కొంతసేపు మాట్లాడుతున్నారు కదా.
ఏం కావాలి మీరు మాట్లాడితే కదా. నేను బెంగళూరు పోతే ఏంది ఇది?
వేరే కారు పద, కారు అందరూ పక్క నువ్వు కారు పట్టుకో, తిప్పుకో.
నిన్న నాతోనే చెప్తే నేనే ఏదైనా చేయమంటే చేస్తాను కదా.
అదే అక్కడ చూడాలా, మా వాళ్ళంతా పోతే అక్కడ ఎవరో చూసే వదులుకుంటారు సార్.
రే నేనే చూపిస్తాను సరేనా?
సార్ ఓకే సార్,
మీరు ఎవరైనా ఒక 10 మంది రాపండి, నేనే చూపిస్తాను.
సరే
ఇన్స్పెక్టర్ నేను. మీరు ఎట్ట చెప్తే అదే కదా కేసు రాసింది నేను.
సరే సార్,
మీరు ఏ విధంగా పొల్లు పోకుండా రాసినాను కేసు, ఒక్క పొల్లు కూడా పోలేదు.
సరే సార్, సరే సార్, సరే సార్.
ఇంక్వెస్ట్ లో కూడా అదే రాసినాను.
అందుకే ఇక్కడ వాళ్ళ తల్లి తండ్రి అంతా చూడాలి, పోయి రూమ్ చూడాలన్నారు.
రే నాయన, నేను ఒక 10 మంది నేనే తీసుకుపోతాను నా కారులో, సరేనా?
సరే సార్, సరే సార్.
మొత్తం అంతా చూపిస్తాను. సరే, ఎందుకు దాన్ని
సార్ ఇప్పుడు మీరు మాకు మంచిగా మంచి చేసినారు సార్. యజమానం మాకు ఏది చేయలేదు కదా సార్.
నేను కదా మాట్లాడేది,
సార్
యజమాని కేసు పెడతారులే సార్, పెడుతున్నాను సార్.
నేను అదే కదా యాజమాన్యం.
సార్ ఇప్పుడు మనము ఇన్స్టిట్యూట్లో వదిలినాం సార్. ఈ రోజు మా పిల్లలు వచ్చి ఇక్కడ మార్చిలో తీసుకుని వెళ్తున్నాం సార్.
అంతలే, ఇప్పుడు మనం ఇచ్చినట్లా వాళ్ళు కేసు కట్టేస్తారు యజమాని పైన, ఎందుకంటే.
బ్రదర్ నా మాటేనా బ్రదర్?
సార్ కరెక్ట్ సార్, మా మనసు మా సార్.
నువ్వు నిన్న నా రాత్రి మాట్లాడినావా ఏమైనా?
అవును సార్,
నువ్వే ఓపెన్ గా ఏమైనా మాట్లాడినావా?
అవును సార్,
సార్ కేసు యాజమాన్యం మీద కేసు కట్టండి అంటే నేనేం చేసినాను?
కట్టినాం సార్, కట్టినాం సార్,
కట్టినాం కదా. నువ్వు కట్టినట్టే కదా అన్ని రాసినాము.
ఖచ్చితంగా సార్.
నువ్వు కట్టినట్టు ఏ విధంగా రాసినావో పోలీసు వాళ్ళది నిర్దాక్షిణంగా రాసినాం.
సరే సార్, స్టేషన్ మీరు చేసినారు సార్, మీరు కేసు కట్టినారు సార్.
ఇప్పుడు మరి ఇంకెందుకు మళ్ళీనే? ఇప్పుడు నువ్వు
ఇప్పుడు మేము మా పిల్లల్ని మేము శవంగా తీసుకెళ్తున్నాం. యజమాని ఏం చెప్తున్నారు సార్?
నాయనా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడినావా?
సార్
నాతో మాట్లాడినావా యాజమాన్యం గురించి?
సార్ ఖచ్చితంగా సార్.
నిన్న నాతో మాట్లాడినావా?
ఇప్పుడు యజమాని దగ్గర ఇప్పుడు యజమాన్యం వచ్చేసి నా పిల్లోని సార్ సార్ సార్
ఇప్పుడు విను, ఒక సమయము సందర్భము అర్థమైందే? మాట్లాడాలంటే ఒక సమయము సందర్భం ఉంటుంది.
ఓకే సార్,
నిన్న రాత్రి కూర్చుంటే నేను ఏ పని మీద పోను కదా, మాట్లాడండి సార్ కొద్దిసేపు మాట్లాడంటే నేనే మాట్లాడి ఉండేవాడిని. సమయం సందర్భం, మీరు బాధల్లో ఉంటారని ఎవరు ఏం మాట్లాడరు, అర్థం చేసుకోండి.
okay sir.
మీరు బాధల్లో ఉంటారు.
అతి హోదానా చెప్పిండొచ్చు కదా సార్. ఓదార్పు సార్, తల్లిదండ్రికి ఒక ఓదార్పు సార్.
సార్ మా రిక్వెస్ట్ ఏమి సార్, సారీ సార్, ఇంకో రిక్వెస్ట్ సార్, మా బాధ ఏం లేదు సార్.
ఒక ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఒక తల్లిదండ్రికి ఒక ఓదార్పు సార్.
ఇప్పుడు స్కూల్ కావాలని కానీ
తల్లిదండ్రులు గురువు వచ్చి మా స్టూడెంట్ ఇట్లా అయిపోయినాడు
ఇప్పుడు
మాట
ఊరన్నా.
నేను అర్జెంటుగా నేను ఏడున్నా కూడా మీకోసమే కదా పరిగెట్టుకొచ్చింది.
వచ్చారు సార్, హెల్ప్ చేస్తారు సార్, కాదనలేదు.
ఏ బాబు, మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా రాసినాను.
సార్. అదే సార్, కంప్లైంట్ రాసినాం సార్, జరిగింది కాబట్టి కంప్లైంట్ రాసినాం సార్. ఇప్పుడు యజమాని ఇప్పుడు నా పిల్లోని నీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మీరు
నేను అదే కదా మాట్లాడేది, నేను కూడా రాస్తాననేది, ఏం చేయాలనేది చేస్తానని చెప్తాను.
సార్ మాట్లాడతారు ఆత పదన్నా, ఆత పదన్నా.
నేను 10 మంది నేను మాట్లాడతాను అన్నాను కదా.
సరే సార్, అంతే సార్, మీరు మీకే చెప్తున్నాం కదా సార్.
సార్ యజమానితో మాట్లాడతాడు నేనా? సార్ ఆడు మాట్లాడతాడు పన్నా పద, ఆడ యజమానితో మాట్లాడినా.
ఇప్పుడు మీరు ఇప్పుడు బాధల్లో ఉన్నారనే కాదు, నిన్న తండ్రితో కూడా మాట్లాడిన, పిల్లవాడి తండ్రితో కూడా మాట్లాడినప్పుడు బాధల్లో ఉన్నారు అనే నేను ఏమీ మాట్లాడలేదు.
సరే సార్, ఓకే.
మనం కేసు కట్టాలా, కేసు నిర్మోహమాటంగానే కేసే కట్టినాము, న్యాయం చేసినాము.
సరే సార్, సరే సార్.
ఇప్పుడు ఏం మాట్లాడాలనుకున్నా ఆ బాధల్లో ఉండేటప్పుడు ఏం మాట్లాడినా కూడా ఎటు పక్కల ఏది అనుకుంటారని ఏమీ మనం మాట్లాడలేదు. యాజమాన్యాన్ని పిలవమని అంటే నిన్నంతటినీ చేయడం కూర్చోబెట్టి నేను కూడా ఏడకి పోయే ఏ పని మీద పోయి ఉండేవాడిని కాదు.
మాకు ఒక రెస్పాండ్ కాలేదు సార్ వాళ్ళు ఇంతవరకు.
రెస్పాండ్ అవుతారు.
కాలేదు కాదు సార్,
నాతో 10 మంది రాపోండి, నాతో నువ్వు 10 మంది రాపోండి, నేను మాట్లాడతాను. ఇప్పుడే మాట్లాడతాను.